అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ఈ యొక్క వీడియోలో mock poll ఏ విధంగా నిర్వహించాలి తెలుసుకుందాం. మాక్ పోల్కి సంబంధించి వీవీప్యాట్ స్లిప్లను ఏ ఒక్క కవర్లో ఉంచాలి, mock poll సర్టిఫికేట్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి, Mac poll గురించిన మరింత పూర్తి సమాచారాన్ని అయితే ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మాక్ పోలింగ్ అనేది మనం పోలింగ్ ప్రారంభానికి తొంభై నిమిషాల ముందైతే ప్రారంభించాలి. Mac poll సమయంలో మనకు కనీసం ఇద్దరు పోలింగ్ ఏజెంట్లు అయితే తప్పనిసరిగా ఉండాలి. అయితే ఈ యొక్క ఇద్దరు పోలింగ్ ఏజెంట్లు హాజరు కానట్లయితే కూడా ప్రిసైడింగ్ అధికారి ఒక పదిహేను నిమిషాలు వేచి చూసి ఏజెంట్ రాకపోతే ప్రిసైడింగ్ అధికారి మాక్ పోలింగ్ అయితే ప్రారంభించవచ్చు. అయితే పదిహేను నిమిషాలు వేచి ఉన్న తర్వాత ఒక పోలింగ్ ఏజెంట్ మాత్రమే వచ్చే అవకాశం ఉండి ఆ పరిస్థితిలో కూడా మనం మాక్ పోలింగ్ అయితే నిర్వహించుకోవచ్చు. అయితే ఈ యొక్క మాక్ పోలింగ్ నిర్వహించుకునే ముందు కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, అదేవిధంగా వీవీప్యాట్లన్నింటినీ కనెక్ట్ చేయవలసి ఉంటుంది. ఈ యొక్క కనెక్ట్ చేసే వీడియోకి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది, వీడియోని అయితే చూడండి. ఓకే, ఈ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ స్టార్ట్ చేయడానికి ముందుగా వీవీప్యాట్ని అయితే మనం ఆన్ చేయాలి. కంట్రోల్ యూనిట్ ఆన్ చేయడానికి ముందుగా మనం వీవీప్యాట్ యొక్క పేపర్ రోల్ని అయితే ఆన్ చేయాలి. హారిజెంటల్ మోడ్ నుంచి వర్టికల్ మోడ్లోకి తెచ్చి వీవీప్యాట్ని ఆన్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్ అయితే ఆన్ చేయాలి. ఈ యొక్క కంట్రోల్ యూనిట్ ఆన్ చేసిన తర్వాత మనం ఇంతకుముందు వీవీప్యాట్లో ఏవి స్లిప్పులు లేవని మనం చూపించి, అదేవిధంగా దీంట్లో ఇప్పటి వరకు ఓట్లు ఏవి నమోదు కాదని చూపించుటకు మనకు కంట్రోల్ యూనిట్లో ఉన్న క్లియర్ బటన్ అయితే మనం ప్రెస్ చేయవలసి ఉంటుంది. ఈ యొక్క క్లియర్ బటన్ కంట్రోల్ యూనిట్లో ఈ విధంగా ఉంటుంది. మన control unit left side latch అనేది ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ close button, result button, print button, clear button అయితే మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. మనం Mac poll తర్వాత ఇది మళ్ళీ క్లోజ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ముందుగా మనం క్లియర్ బటన్ అయితే ప్రెస్ చేయవలసి ఉంటుంది. అయితే అక్కడున్న పోలింగ్ సిబ్బంది మరియు పోలింగ్ ఏజెంట్లను అందరికీ మనం ఇప్పటికీ ఇక్కడ ఓట్లు ఏమి రికార్డ్ అవ్వలేదని చూపించడం కోసం ఈ యొక్క క్లియర్ బటన్ అయితే ప్రెస్ చేసి ఇప్పటికి ఏమైనా ఓట్స్ ఉంటే మాత్రం దీంట్లో క్లియర్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ క్లియర్ బటన్ ప్రెస్ చేయగానే మనకి కంట్రోల్ యూనిట్లో ఈ విధంగా చూపిస్తుంది. డిలీటెడ్ పోలింగ్ ఓట్స్ అని వస్తుంది. తర్వాత క్యాండిడేట్స్ ఎంతమంది అయితే అంతమంది చూపిస్తుంది. టోటల్ పోల్డ్ ఓట్స్ అని ఎంత అని చూపిస్తుంది మనకి ఇక్కడ జీరో. నెక్స్ట్ క్యాండిడేట్ వన్కి ఎన్ని ఓట్స్ పడ్డాయి, క్యాండిడేట్ టూ, అట్లా ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటే అంతమంది క్యాండిడేట్స్కి ఎన్ని ఓట్లు పడ్డాయని చూపించడంతో మనకి చివరగా ఎండ్ అని అయితే చూపిస్తుంది. ఈ విధంగా కంట్రోల్ యూనిట్లో ఎండ్ అని చూపించిన తర్వాత ఇప్పుడైతే మనం Mac poll అయితే ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క మాక్ పోలింగ్లో మొత్తం ఓట్లు వచ్చేసి యాభై ఓట్లు అయితే వేయించవలసి ఉంటుంది. యాభై ఓట్ల కంటే మించరాదు. అదేవిధంగా అక్కడ ఉన్న బ్యాలెట్ యూనిట్లో ప్రతి ఒక్క బటన్కు అంటే ప్రతి ఒక్క అభ్యర్థికి ఎన్ని బ్యాలెట్ యూనిట్స్ అయితే ఉంటాయో అన్ని బ్యాలెట్ ఆ బటన్స్ అయితే ప్రెస్ చేయించవలసి ఉంటుంది. నోటాతో సహా అందరి యొక్క అభ్యర్థులకైతే అక్కడ ఓటు వేయవలసి ఉంటుంది. అక్కడ ఉన్న అందరి పోలింగ్ ఏజెంట్లతో కూడా మనం ఓటింగ్ వేసి ఏంటంటే ఇక్కడ మనం బ్యాలెట్ యూనిట్లో ఉన్న ప్రతి ఒక్క బటన్ ప్రెస్ చేపించడం ద్వారా ఆ యొక్క బటన్ అనేది క్లియర్గా మనకి వర్క్ అయితే చేస్తుందని, అదేవిధంగా ఏ బటన్కి అయితే ప్రెస్ చేస్తామో మరి అదే అభ్యర్థికి అక్కడ ఓటు పడినట్టు అక్కడ వీవీప్యాట్లో కూడా నిర్ధారించుకోమని ముందే చెప్తే మనకి ఈ యొక్క మ్యాక్ పోలింగ్లో వారు సాటిస్ఫై అయితే అవ్వడం జరుగుతుంది. ఈ మ్యాక్ పోలింగ్ ప్రారంభించడానికి కంట్రోల్ యూనిట్ వద్ద ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉండి, అదేవిధంగా లోపల మనకి ఓటింగ్ కంపార్ట్మెంట్లో పోలింగ్ ఏజెంట్లు వారితో పాటు మరొక పోలింగ్ ఆఫీసర్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ కంట్రోల్ యూనిట్లో ఉన్న బ్యాలెట్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి బ్యాలెట్ బటన్ దగ్గర బిజీ ల్యాంప్ అంటే ఒక రెడ్ బల్బ్ అయితే వెలగడం జరుగుతుంది. అంటే ఎర్ర బల్బ్ ఒకటి కంట్రోల్ యూనిట్లో వెలగడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ఎర్ర బల్బు అక్కడ బ్యాలెట్ యూనిట్లో అయితే వెలగడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ బ్యాలెట్ యూనిట్ ఓటు వేయడానికి రెడీగా ఉందని అర్థం. ఈ విధంగా లైట్ వెలిగిన తర్వాత ఎవరైనా ఒక పోలింగ్ ఏజెంట్ని మీకు నచ్చిన అభ్యర్థికి అక్కడ ఓటు వేయమని చెప్పాలి. ఆ యొక్క అభ్యర్థి ఏదైనా అన్మాస్క్డ్ ఒక అంటే బటన్కి ప్రెస్ చేసి ఆ యొక్క బటన్ అయితే టెస్ట్ చేసి ఓటు అయితే వేయడం జరుగుతుంది. ఈ యొక్క ఓటు వేసిన తర్వాత బ్యాలెట్ యూనిట్లో ఉన్న బల్బు అదేవిధంగా కంట్రోల్ యూనిట్లో ఉన్న బల్బు రెండు ఆఫ్ అయిపోయి అక్కడ బటన్ పక్కన ఉన్న బల్బ్ అయితే బ్లింక్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీవీప్యాట్లో మనం ఏ ఒక్క అభ్యర్థికైతే అక్కడ బటన్ ప్రెస్ చేసి ఓటు వేసామో అక్కడ వీవీప్యాట్లో అక్కడ సీరియల్ నెంబర్ అదేవిధంగా ఆ యొక్క సింబల్ అయితే మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రింట్ అయిన స్లిప్ మనకి ఏడు సెకండ్ల పాటు కనిపించి ఆ తర్వాత పేపర్ స్లిప్ ఆటోమేటిక్గా కట్ అయ్యి ఆ యొక్క వీవీప్యాట్ డ్రాప్ బాక్స్లో అయితే పడిపోతుంది. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ నుండి బీప్ సౌండ్ అయితే మనకు వస్తుంది. ఆ యొక్క కొన్ని సెకండ్ల తర్వాత ఆ యొక్క బటన్ పక్కన ఉన్న రెడ్ లైటు మరియు అక్కడ రెడ్ బల్బ్ అయితే మనకి ఆఫ్ అవ్వడం జరిగి బీప్ సౌండ్ అయితే ఆఫ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క ఓటింగ్ అనేది మనకు కంట్రోల్ యూనిట్లో రికార్డ్ అయిపోయి నెక్స్ట్ ఓటు వేయడానికి మనకు కంట్రోల్ యూనిట్ అయితే రెడీలో ఉందని అర్థం. ఇలా ఒక ఓటు కంప్లీట్ అయిన తర్వాత మరొకసారి బ్యాలెట్ అయితే బ్యాలెట్ బటన్ అయితే ప్రెస్ చేసి మరొక ఓటు అయితే వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం నోటాతో సహా మనం యాభై నోట్లు అయితే నమోదు చేయవలసి ఉంటుంది. ఈ యొక్క మ్యాక్ పోలింగ్కి సంబంధించి మనం ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉన్న పోలింగ్ ఆఫీసర్ అయితే ప్రతి ఒక్కసారి ప్రెస్ చేసినప్పుడు ఏ అభ్యర్థికి అయితే ఓటు పడుతుందో మనం అక్కడ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకైతే మ్యాక్ పోలింగ్ తర్వాత మనకి కంట్రోల్ యూనిట్లో వచ్చిన రిజల్ట్కి, అదేవిధంగా వీవీప్యాట్లో వచ్చిన స్లిప్లకి అండ్ మనం మాన్యువల్గా రాసుకున్న రిజల్ట్కి ఈ మూడు అయితే మనకు మ్యాచ్ అయితే అక్కడ మ్యాక్ పోలింగ్ అయితే సక్సెస్ఫుల్గా జరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క మ్యాక్ పోల్లో యాభై ఓట్లు అయితే ఎప్పుడు కంప్లీట్ అవుతాయో ఆ యొక్క కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ క్లోజ్ బటన్ని ప్రెస్ చేయాలి.
ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత క్లోజ్ బటన్ పక్కనే ఉన్న రిజల్ట్ బటన్ అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. రిజల్ట్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మనకి ఇంతకుముందు అయితే స్టార్టింగ్లో చూపించినట్టు మనకి అందరి క్యాండిడేట్స్ చూపించి మనకు ఏ ఏ క్యాండిడేట్స్కి ఎన్ని ఓట్లు పడ్డాయని చూపించినప్పుడు మనం అక్కడ పేపర్ పైన రాసుకొని అదేవిధంగా వీవీప్యాట్ డ్రాప్ బాక్స్లో ఉన్న స్లిప్లను కూడా చూసి మనం రిజల్ట్ అయితే మనం పోల్చాల్సి ఉంటుంది. అన్ని రిజల్ట్ మనం సమానం వచ్చినప్పుడు ఆ యొక్క అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్లు కానీ ఈ యొక్క యంత్రాల పట్ల వారు సాటిస్ఫై అయితే అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఈ విధంగా Mac poll మనకు కంప్లీట్ అయిన తర్వాత ఆ యొక్క వీవీప్యాట్ డ్రాప్ బాక్స్ నుండి స్లిప్లన్నీ కూడా తీసేసి మనకు ఒక బ్లాక్ కవర్లో అయితే సీల్ చేయవలసి ఉంటుంది. అండ్ ఇక్కడ రిజల్ట్ చూసిన తర్వాత మనకి ఇక్కడ తప్పకుండా నొక్కాల్సిన బటన్ బటన్ ఏంటంటే క్లియర్ బటన్. ఈ విధంగా క్లియర్ బటన్ అనేది మనం నొక్కకపోయినట్లయితే ఆ యొక్క యాభై ఓట్లు కంట్రోల్ యూనిట్లో అదే విధంగా రికార్డ్ అయి ఉండడం జరుగుతుంది. మనం తప్పకుండా ఇక్కడ క్లియర్ బటన్ అయితే నొక్కాలి. క్లియర్ బటన్ నొక్కినప్పుడు మనకు అన్ని ఓట్స్ క్లియర్ అయినట్టు మనకు ఒక్కొక్క క్యాండిడేట్కి మనకు చూపించి ఓట్స్ అయితే క్లియర్ అవ్వడం జరుగుతుంది. మనకు కంట్రోల్ యూనిట్లో డిస్ప్లేలో మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనం మ్యాక్ పోల్లో ముందుగా ఇక్కడ సిఆర్సి అనే ఒక సూత్రం ప్రకారం అయితే మనం వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు సి అనుకున్నట్టయితే చూస్తే మనకి ఇక్కడ క్లోజు, అదేవిధంగా రిజల్ట్, తర్వాత క్లియరు. అంటే ముందుగా మనం మ్యాక్ పోలింగ్ తర్వాత క్లోజ్ చేసుకొని రిజల్ట్ అనేది చూసిన తర్వాత ఆ యొక్క Vote అనేది క్లియర్ చేసుకొని ఈ యొక్క సిఆర్సి అనే మెథడ్ అయితే మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా క్లియర్ అయిన తర్వాత ఆ యొక్క క్లియరు ఆ రిజల్ట్ బటన్స్ మనకు కనిపించకుండా ఇక్కడ చూపించిన గ్రీన్ స్లిప్ తోటి మనకి కంట్రోల్ యూనిట్ని అయితే సీల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకు పిక్చర్స్లో కనిపించినట్టు ఇక్కడ ఈ రెండింటి మధ్య గ్రీన్ సీల్ అయితే ఇక్కడ ఈ విధంగా పెట్టి అదేవిధంగా red green and green red ఇక్కడ కనిపించే విధంగా ఏబిసిని ఏబిని మనం రిమూవ్ చేసి ఇక్కడ ఇక్కడ అంటించవలసి ఉంటుంది. వీటిని క్లోజ్ చేసిన తర్వాత మనకి స్పెషల్ ట్యాగ్ తోటి అయితే మనకి ఇక్కడ సీల్ చేసి ఇక్కడ ఉన్న థిక్ ఒక స్పెషల్ ట్యాగ్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. వీటి యొక్క స్పెషల్ కార్డ్స్ తోటి మనం స్పెషల్ ట్యాగ్స్ తోటి మనం ఆ యొక్క కంట్రోల్ యూనిట్ లోపల ఉన్న బటన్స్ని అయితే మనకి ట్యాగ్ చేయవలసి ఉంటుంది. అండ్ అదేవిధంగా కంట్రోల్ యూనిట్ని సీల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ వీవీప్యాట్ డ్రా బాక్స్ కూడా ఓపెన్ కాకుండా మనకు అడ్రస్ ట్యాగులతోటి వీటిని కూడా మనం సీల్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా సీల్ చేసిన తర్వాత మనకి మ్యాక్ పోలింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి యాక్చువల్ పోల్కి అయితే మనం సిద్ధంగా ఉన్నట్టు. ఈ విధంగా అయితే మనం మ్యాక్ పోలింగ్ అయితే సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవచ్చు. మనం మ్యాక్ పోలింగ్లో యాభై ఓట్లకు అయితే మించి వేయకూడదు. అదేవిధంగా మ్యాక్ పోలింగ్ తర్వాత మనకు రిజల్ట్ చూసి అదేవిధంగా క్లియర్ మాత్రం తప్పకుండా చేసి దీన్ని సీల్ చేసి అయితే మనం యాక్చువల్ పోల్కి మనం కంట్రోల్ యూనిట్ అదేవిధంగా వీవీప్యాట్ అండ్ బ్యాలెట్ యూనిట్ని అయితే సిద్ధంగా ఉంచుకోవాలి. Okay, thank you.